మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పిఠాపురం నియోజకవర్గం చేబ్రోలు గ్రామంలో pawan kalyan గారి నివాసం వద్ద సార్ మా అధ్యక్షులు pawan kalyan గారు నివాసం వద్ద అంబాయాగం అలానే చండీ యాగం ఇవి రెండు కూడా చేయడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన దేశం బాగుండాలి, లోక కళ్యాణార్థం కోసం, అలానే దేశ సంరక్షణార్థం కోసం ముఖ్య ఉద్దేశంగా ఈ యాగం చేయడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో మనం సనాతన ధర్మం గురించి చూసినట్లయితే ఋషులు వీళ్ళందరూ కూడా కనీసం నెలకు ఒకసారైనా సరే హోమం చేసేవారు. కానీ మనం ఈ రోజుల్లో ఈ యుగంలో మనం ఏం చేస్తున్నామంటే కనీసం దాని వైపు కానీ అది ఏంటన్నది కూడా చాలామందికి అవగాహన లేదు. మన సనాతన ధర్మం ఏం చెప్తుందంటే మన హోమాలు ఇవన్నీ కూడా చేస్తే మన దేశంతో పాటు అలానే దేశాన్ని వహిస్తున్న నాయకులు కూడా చాలా దృఢంగా ఉంటారు, మన దేశానికి బాగుంటుంది, లోక కళ్యాణం అర్థం కోసం మనం కృషి చేయాలనే ఉద్దేశంతో ఈరోజు pawan kalyan గారి నివాసం వద్ద ఈ హోమాలు చేయడం జరుగుతుంది.